హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే ఈరోజు మేమైతే శ్రీశైలం వెళ్తున్నాము. దీనికోసం మేము చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నామండి. కానీ శివుడు ఆజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు అంటారు కదా! ఇన్ని డేస్‌కి శివయ్య మా మీద దయ చూపించాడు. అందుకని హ్యాపీగా శివయ్య దర్శనానికి మేమైతే బయలుదేరేస్తున్నాము. మేము 10 డేస్ ముందు నుంచే ప్లాన్ చేసుకున్నాము. కానీ అన్ని రోజుల నుంచి గమ్ముగా ఉండి ఈ వెళ్ళే రోజు మా వారైతే పిల్లలకి నైట్ వేర్ కోసం షాపుకి వెళ్ళాడు. ఇంకా అక్కడ ఈ టాపు బాగా నచ్చిందని చెప్పేసి తీసుకొని వచ్చేసాడు. వేసుకుంటే చూడండి ఎంత లూజ్ లూజ్‌గా ఉందో. నేనైతే కొత్త డ్రెస్సులు గానీ, కొత్త టాప్స్ గానీ ఏమైనా కనిపిస్తే వేసుకోకుండా అస్సలు ఉండలేనండి. అంటే దాంతో ఇలా పర్ఫెక్ట్‌గా నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసేసాను. అప్పుడప్పుడు మనకు ఇలా అవసరం పడుతుంటాయి. అందుకని ఇటువంటి పరికరాలన్నీ ఇంట్లో పెట్టుకొని ఉండండి. చూసారు కదా ఎంత నీట్‌గా అయితే నేను స్టిచ్ చేసేసుకున్నానో. ఈ డ్రెస్‌ని పదే పదే ఎందుకు చూపిస్తున్నాను అంటే మా వారు నా కోసం ప్రేమగా తెచ్చారు కదా! అందుకే చూపిస్తున్నా. సరేనండి, రెడీ అయ్యి మళ్ళీ వీడియో తీస్తాను. Bye bye.